స్వర్ణగిరి దేవస్థానంకి వచ్చాము. చూడండి, చాలా మంది అయితే వచ్చారు. ఇప్పటికి ఫుల్ మంది వచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. మేమైతే వచ్చినాము, ఇప్పుడే దర్శనం చేసుకున్నాము. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే ఇగో చూడండి, ఇగో ఇదంటే తోవ. చాలా అంటే చాలా బాగుంది. ఫుల్ పబ్లిక్ వస్తారు. పబ్లిక్ మాత్రం తక్కువ ఏమి వస్తలేరు, చాలా మంది వస్తారు. చూడండి, ఇప్పుడు తిరుపతి తర్వాత తిరుపతి, పెద్ద తిరుపతి ఇదే. ఇప్పుడు చాలా పబ్లిక్ వచ్చారు. తిరుపతి చాలా బాగా నడుస్తుంది. చూడండి, బస్సులు కూడా ఎట్లా వస్తున్నాయో, ఫుల్ పబ్లిక్ వస్తారు. మేమైతే వచ్చినాము, దర్శనం అయిపోయింది. ఇగో దేవస్థానం లోపల ఉన్నాము. చాలా అంటే చాలా మంది వస్తారు. ఇంకెవరైనా చూడాలనుకుంటే వచ్చి చూడండి, చాలా బాగుంది. ఫుల్ మంది ఉన్నారు చూసారు, లోపలనే ఇంతమంది ఉన్నారు కింద. మినీ తిరుపతి, చిన్న తిరుపతి, చాలా మంది వస్తారు. ఎవరన్నా తిరుపతి వెళ్ళలేకపోయిన వాళ్ళు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవచ్చు. చాలా మంది వస్తారు పబ్లిక్ అయితే. చూడండి, ఎంత పబ్లిక్ అంటే అంత పబ్లిక్ ఉన్నారు. చుట్టూ వాటరు, వాటర్ మధ్యలో దేవుడు ఎలా ఉన్నాడో చాలా మంచిగా ఉన్నాడు. చూడండి, కార్తీక మాసం, చాలా మంది కార్తీక మాసం సందర్భంగా చాలా మంది వచ్చారు. చూడండి ఎంత బాగుందో, ఎంత అంటే అంత చాలా బాగుంది. శ్రీ ఏడుకొండలో ఇక్కడ వచ్చి ఉన్నట్టు అనిపిస్తుంది. చాలా బాగుంది. హనుమాన్ చూడండి, అక్కడ కనపడుతుందా హనుమాన్? చాలా పెద్దగా ఉన్నది కదా, చాలా పెద్దగా ఉన్నది. ఎంత పెద్దగా ఉంది చూడండి, చాలా బాగుంది. చూడండి, మంది అయితే చాలా మంది వచ్చారు. ఎంత పబ్లిక్ అంటే ఫుల్ పబ్లిక్ ఉన్నారు. హనుమాన్ చూడండి ఎంత హైట్ ఉన్నాడు, ఫుల్ హైట్ ఉన్నాడు.
హనుమాన్ చాలా హైట్ మీద ఉన్నాడు. జై హనుమాన్, జై శ్రీరామ్. సెల్ఫీలు తీసే వీడియో చూడండి, చాలా మంది దిగుతుర్రు. సెల్ఫీలు తీసే వీడియో చాలా మంది అంటే చాలా మంది దిగుతుర్రు. నమో వెంకటేశ, జై వెంకటేశ్వర స్వామికి, జై వెంకటేశ్వర స్వామికి. ఎంత బాగుంది చూడండి, చాలా ప్రశాంతంగా ఉన్నది. ఫుల్ పబ్లిక్ వస్తుర్రు. వెంకటేశ్వర స్వామి చిన్న షిరిడి లాగా ఉన్నది, చాలా బాగుంది. గర్భగుడి చూడండి ఎంత బాగుందో. లోపట్నే ఉంటాడు దేవుడు, చూడండి ఎంత బాగుందో.
స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్యక్షేత్రంలో సాయంత్రం 6:30 శ్రీ స్వామివారికి శ్రీవారి తిరువీధి ఉత్సవ సేవలో పాల్గొని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రలు కాగలరని మనవి. అలాగే తిరువీధి ఉత్సవ సేవ తదనంతరం.
స్వర్ణగిరి దేవస్థానం చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాడు దేవుడు, చాలా అంటే చాలా బాగున్నాడు. చూడండి ఒకసారి జూమ్ చేస్తా, ఎంత మంచిగా ఉన్నాడు చూడండి, ఎంత బాగుండు. నాకైతే చాలా మంచిగా అనిపిస్తున్నాడు. ముందు అంతా కార్లు పార్కింగ్ ఫుల్ బాగుంది. వీళ్ళంతా మా చుట్టాలు చూడండి ఎట్లా ఉన్నారు. వాళ్ళు ఇవ్వడాలంతా కదా వాళ్ళు నడువురి.
చూడండి ఎంత బాగుందో, దగ్గరికి వెళ్ళి తీస్తే చాలా బాగుంది. చూడండి.
Hi friends.
చూడండి ఎంత బాగుందో, గోల్డ్ కలర్ లా మెరిసిపోతుంది దేవుడు.